అందరికి దండాలు. డిఆర్కే ప్రాపర్టీస్ సమర్పించు ekdham muchatlu. రాజాకొచ్చింది ముచ్చట మునుం పెట్టి చెప్తది. మషిబూషి మారడగాయ చేసుడన్న సామెత ఇనరు కదనుల్లా. ఇప్పుడు మనం చెప్పుకోబోయే ముచ్చట కూడా గట్లనే ఉన్నది. మరి Modi సర్కారు దేశాన్ని రెండు సార్ల అంటే పదేండ్లు ఏలింది, మళ్ళా మూడోసారి కూడా అధికారంలోకి వచ్చింది. మరి ఇన్నేళ్ల నుంచి ఏలుతున్న దేశ ఆర్థిక వ్యవస్థ గాడిల పడతలేదు. బీదోళ్ళేమో ఇంకా బీదోళ్ళు అవుతున్నారు, ధనవంతులేమో ఇంకింత ధనవంతులు అవుతున్నారు. ప్రజలు పీకల్లోతు అప్పులల్లా కష్టాలల్లా కూరుకపోతున్నా కూడా సర్కారు కార్పొరేట్లకే జై కొడుతున్నది. ఆర్థిక వృద్ధి అంటే సెన్సెక్స్ పరుగులు పెట్టుడు కాదన్న సంగతి సర్కారుకు చెవునెక్కుతలేదు. దీంతోని దేశ ఆర్థిక వ్యవస్థ రోజు రోజుకు దిగజారుతూనే ఉన్నది. ఖర్చులేమో బగ్గ పెరుగుతున్నాయి, జనాల కాడ పైకం లేకపాయే, ఇక చేసుకుంటందుకు పనులు దొరకకపాయే, చేతుల పశాడకపాయే. మరి గీతాపనన్న బీదలను అభివృద్ధి చేసేందుకు బడ్జెట్ కేటాయించి మేలు చేస్తే బాగుంటదని అనవట్టిరి మేధావులు. ఇక మధ్య ముంబై నగరంలో జౌలి మిల్లులు కొన్నేళ్ల కానుంచలి కనుమరుగైనాయి. గీ వీటిని వడగొట్టి గడ పెద్ద పెద్ద బిల్డింగులు కట్టిండ్రు. గా వీటిని దూరంగా చూస్తానైతే వాయమ్మనే ఎంత మంచిగుంటాయో, ఆకాశాన్ని దాకుతున్నట్టుగా కనబడతాయి. అయితే ఇంట్లో ఉంటోళ్ళు మంది సొమ్ముతోని వ్యాపారాలు చేస్తుంటారు. గా బిల్డింగులను చూస్తుంటే ముంబై మహానగరం లాంటిది ఏడ కనబడదు అని అనిపిస్తది, అంత చక్కదనంగా ఉంటాయి గా బిల్డింగులు. అయితే ఇది నాణానికి ఒక దిక్కు మాత్రమే. గా భవనాల నుంచి బయటకు వచ్చి వానల ఛత్రి పెట్టుకొని నిలబడితే ఇక అటు నడుస్తుంటేనైతే గుంతల రోడ్లు, ఎటు చూసినా వాన నీళ్లు కనబడతాయి. ఇక ఫుట్పాత్ల మీద నడుద్దామంటే ఇక దాని మీద చిన్న చిన్న వ్యాపారం చేసుకుంటోళ్ళు ఇక గొడుగులు పెట్టుకొని పువ్వులు, పండ్లు, కూరగాయలు అన్ని అమ్ముకుంటుంటారు. ఇక ఒక దిక్కుంగా విపరీతమైన వాన, ఇంకొక దిక్కుంగా ట్రాఫిక్ రద్దీ. ఇవన్నీ చూసి కూడా ముంబై నగరం అందంగా ఉందని అనుకోగలుగుతామా చెప్పుండ్రి? జనాల సొమ్ముతోని వ్యాపారాలు చేసేటోళ్ళు అయితే ఇక బయటికి అడుగు పెట్టారు భవనాల నుంచి. వాళ్ళు ఫ్యాన్సీ కార్లల్లా డోర్లు గ్లాసులు ఎక్కించుకొని ఏసీ వేసుకొని ఎంజాయ్ చేస్తుంటారు. మరి వాళ్ళు ముంబై బజార్లల్లా గల్లీలల్లా ఎందుకు తిరుగుతారు? అందుకే గా గల్లీలల్లా బతుకులు ఈడుస్తున్న బీదొల్ల బతుకులు వాళ్ళకు తెలియదు. ఎండ వాన చలికి వాళ్ళకు ఆ బాధలే తెలివయి. అక్కడ ఉండే పేద జనం పడే బాధలు ఎరకలేదు. అయితే వాళ్ళ వ్యాపారాల కారణంగా బిఎస్సి సెన్సెక్స్ వచ్చే ఏడాది లక్ష పాయింట్లను, రెండు వేల ఇరవై తొమ్మిదికి ఒకటి పాయింట్ ఆరు సున్నా లక్షల పాయింట్లను, రెండు వేల నలభై ఏడు నాటికి పది లక్షల పాయింట్లను దాటేస్తది. స్టాక్ మార్కెట్లు గిట్ల నిక్షేపంగా ఉంటే దేశ ఆర్థిక వ్యవస్థ కూడా అద్భుతంగా ఉన్నట్ట. మరి దూరపు కొండలు నూనె అన్నట్టు దూరం నుంచి చూస్తే అంత అందంగా అద్భుతంగా ఉన్నట్టు కనబడుతది. మేడి పండు చూడు మేలిమయ్యుండును, పొట్ట విప్పి చూడు పురుగులుండును అని గప్పుడెప్పుడో మనం చిన్నగుండంగా చదువుకుంటాం కదా వేమన పద్యాలు, యాదుకున్నదా? మన దేశ ఆర్థిక పరిస్థితి కూడా గట్లనే ఉన్నది. అవి చిన్న చితక సమస్యలు కాదుల్లా, చాలా పెద్ద సమస్యలు. దేశ ఆర్థిక వ్యవస్థ పరిణామాన్ని లెక్కించే జీడిపి గడిచిన ఆర్థిక సంవత్సరంలో ద్రవ్యోల్బణ సర్దుబాటుతోని ఎనిమిది పాయింట్ రెండు శాతం పెరిగింది. అయితే గదే ఏడాదిలా ప్రైవేటు వినియోగ వ్యయము ఉత్త నాలుగు శాతమే పెరిగింది. రెండు వేల రెండు నుంచి మూడు తర్వాత వినియోగ వ్యయం గింత లెక్కన పడిపోవుడు గిదే మొదలు. రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగుల స్టాక్ మార్కెట్ల లిస్ట్ అయిన మూడు వేల తొమ్మిది వందలకు పైన ఆర్థికేతర సంస్థల నికర అమ్మకాలు ఒక శాతమే పెరిగినాయి. అయితే గీ నడుమ జిఎస్టి వసూళ్లు తగ్గినాయి. ద్రవ్యోల్బణం ఎక్కువ ఉండుడే దీనికి కారణం అంటున్నారు మేధావులు. పట్టణ ప్రాంతాలల్లా ద్రవ్యోల్బణం తగ్గుతుండగా ఊర్లల్లా ఎక్కువనే ఉంటుంది. గత ఆర్థిక సంవత్సరంలో పట్టణ ద్రవ్యోల్బణము ఐదు పాయింట్ ఒక శాతం ఉంటే ఊర్లల్ల ద్రవ్యోల్బణము ఐదు పాయింట్ ఆరు శాతం ఉంది. ఇక ఈ నెల ఇరవై మూడున ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంటుల కేంద్ర బడ్జెట్ ను ప్రవేశపెట్టబోతున్నారు. దేశంలో వినియోగ వ్యయము ఎందుకు తగ్గుతున్నదో ఆర్థిక మంత్రి చూడవలసిన బాధ్యత ఉన్నదని మేధావులు యాది చేస్తున్నారు. ప్రజల చేతుల ఇంకింత సొమ్మును ఉంచడము సర్కారు తక్షణ కర్తవ్యము. ఇక మరి దీనికోసము సర్కారు రకరకాల చర్యలు చేపట్టవలసిన అవసరం ఉంటదని ఆర్థిక రంగ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. పెట్రోలు, డీజిల్ అమ్మకాల పైన పన్నులు తగ్గించాలి. ద్విచక్ర బండ్ల మీద జిఎస్టిని ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గించవలసి ఉంటది. రెండు చక్రాల బండ్ల అమ్మకాలు పెరిగితే దాని ప్రభావము రబ్బరు, ప్లాస్టిక్, స్టీల్ లాంటి అనేక పరిశ్రమల పైన పడుతది. గ్రామీణ ఉపాధి హామీ పథకానికి సర్కారు స్పష్టమైన కేటాయింపులు జరపాలి. ఇక వినియోగం పెరగాలంటే పట్టణ బీద మహిళలకు నగదు బదిలీ పథకాన్ని ఇయ్యాలి సర్కారు. గది జరిగితే కార్పొరేట్ శక్తులు దేశ ఆర్థిక వ్యవస్థల ఇంకా పెట్టుబడులు పెడతాయి. దీంతోని ఉద్యోగాల కల్పన జరుగుతది, వినియోగ వ్యయం పెరుగుతది. ఆర్థిక వృద్ధి అంటే సెన్సెక్స్ పరుగులు పెట్టుడు కాదన్న సంగతి సర్కారు అర్థం చేసుకోవాలి అని మాట్లాడుతున్నారు మేధావులు, బుద్ధిజీవులు. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ రాయండి. గిది అరటి ముచ్చట. రేపు ఇంకో ముచ్చటతో మళ్ళా కలుస్తా. అది దాకా చూస్తూనే ఉండుర్రి T ten.